విదేశాలకు వెళ్ళేటప్పుడు ఒక్క పదకొండు ప్రదక్షిణాలు చేసుకుని మీరేమైనా వెళితే మీకు అపజయం ఉండదు. ఉద్యోగంలో వంద మంది కష్టాలు ఉంటే ఆ వంద మందిలో మీరు గెలిచి వస్తారు. వాళ్ళ కష్టం రావద్దని కాదు, వాళ్ళకి సుఖంగా ఉండొద్దని కాదు, అది భగవంతుడి అనుగ్రహంతో శమీ దేవతకు ఉన్నటువంటి శక్తి లాంటిది. అందుకొరకు విశేషంగా ఆ శమీ దేవతను మనం ఈరోజు ప్రార్థించుకుంటున్నాం, మొట్టమొదటిగా సంకల్పం చేసుకుంటున్నాం. ఈ కథను పాండవులు వింటే చాలు మనకు సంవత్సరంలో ఉన్నటువంటి అపజయాలన్నీ తొలగి జయం అనేటువంటిది కలుగుతుంది. అందరూ కుడి చెవిని ముట్టుకోండి. మంగళమూర్తయే నమః, శుభమస్తు. ఆచమ్య ప్రాణానాజమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః. మాత్రం కౌరవులకు పాండవులు కనిపిస్తే మళ్ళీ పన్నెండు సంవత్సరాలు వనవాసం చేయాలి, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలి. మరి ఈ నియమం ప్రకారంగా పన్నెండు సంవత్సరాలు గడిపింది. గడిపిన తర్వాత మరి పదమూడవ సంవత్సరంలో నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరజయ నమః, శ్రీకృష్ణాయ నమః. అందరూ ముక్కు పట్టుకొని గాలి పీల్చుకొని
అందరు చెప్పండి నారా ఒక్క అందరు చెప్పండి. శమీ శమయతే శమయమే
శమయతే పాపం శమి శత్రు ఇవ ఇష్టదర్శనం ఇష్టాన్నం శత్రూణాంచ పరాభవః శమీ శమయమే పాపం శమీ శత్రు కర్మణో అస్తు శమే పూజాఖ్యస్య కర్మణః స్వస్తి భవంతో బ్రువంతో.
శమి శత్రు నివారిణి దర్శనం ఇష్టాన్నం శత్రూణాంచ పరాభవః శమీ శమయమే పాపం శమీ శత్రు నివారిణి. స్వస్తి భవంతో స్వస్తి కర్మణో అస్తు.
ఓం శమే పూజాఖ్యస్య కర్మణః రుద్ధిం భవంతో బ్రువంతో.
కర్మరుద్ధతా వృద్ధి సమృద్ధి
ఓం శమే పూజాఖ్యస్య కర్మణః శ్రీరస్తు భవంతో బ్రువంతో.
అస్తు శ్రీ అస్తు శ్రీ అస్తు శ్రీ.
ఓం ప్రాచ్యాం దిశి దేవా ఋత్విజో మార్జయంతాం దక్షిణ.
ఋతుజో వార్జయంత దక్షిణాయా దిశమాదా ప్రజో వార్జయంత
దయచేసి దయచేసి ఒక్క నిమిషం ప్లీజ్ వింటారా? వినండి, అది ఎవ్వరు మాట్లాడకుండా అందరికి సరిపోయి ఉంటున్నాయి. కొద్ది కొద్దిగా తింపు దయచేసి. ఓం ప్రాచ్య ఓం ఊర్ధ్వాయాం దిశి యజ్ఞ సంవత్సర ప్రజాపతిర్మార్జయంతాం.
యజ్ఞపతిర్వార్జయంత
ఓం ఏతేభ్యః వైష్ణవేభ్యః నానాగోత్రేభ్యః నానానామేభ్యస్తేభ్యస్తేభ్యః సంప్రదవే నమో నమః.
విమాహ కర్మణః సంప్రదవే నమో నమః. శమీ పూజాఖ్యం కర్మ కరి
ఓం శమ్యై నమః. శమీం ఆవాహయామి. ఓం జయాయై న ఓం అపరాజితాయై నమః.
స్థాపయం అపరాజితాం ఆవాహయాం జయా.
అపరాజిత దక్షిణే జయాయై నమః.
ప్రభు, ఇలా ఎన్ని